అన్నా?
నమస్తే.
ఏ ఊరు అన్న మందే?
మాది వనపర్తి తాలూకా మోజేరా విలేజ్, తెలంగాణ, వనపర్తి జిల్లా,
తెలంగాణ జిల్లా. ఏ జిల్లా అన్న? వనపర్తి జిల్లా, అంటే మహబూబ్నగర్ దగ్గరది.
పాలమూరు దగ్గరనే.
ఇక్కడ ఎవరి dairyfarmకి వచ్చారు మీరు?
రాంబాబు డైరీ వాళ్ళు.
రాంబాబు dairyfarmకి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారన్న మొత్తం?
5 గేదెలు.
5 గేదెలు తీసుకున్నారు. రేట్ ఏమాత్రం పడ్డాయన్న మీకు?
1.20,
ఒక్కో గేదె 1,20,000 పడ్డది.
1,20,000,
అంటే మొత్తం 5 గేదెలు 6 లక్షలు పడ్డాయన్న.
6 లక్షలు.
పాలు చూసుకున్నారా?
చూసుకున్నాం, చెక్ చేసుకున్నాం.
దారులు గట్రా చెక్ చేసుకున్నారా? ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదన్న?
ఏం ఇబ్బంది లేదు, మోసం ఏం లేదు,
మోసం గట్రా ఏం లేదు కదా ఇక్కడ? రాంబాబు dairyfarmకి వచ్చి 5 పాడిగేదెలు తీసుకున్నారు.
తీసుకున్నాం.
ట్రాన్స్పోర్ట్ కూడా అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు మీరు. ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర పూర్ ముర్రాజాతి గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. మా దగ్గర తక్కువ రేటుకే దొరుకుతాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుంది. అదే 3 గేదెల నుంచి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే ఈనేసిన బర్రె అయితే మీకు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే చూడు బర్రె అయితే నీకు గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ నీకు 20 రోజులు గ్యారంటీ ఇస్తామండి. మాకు ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా మీకు 2 రోజులు 3 రోజులు ఉండి చూసుకోవచ్చండి. మా రూమ్ ఫెసిలిటీ గట్రా ఇక్కడ దగ్గర మాదే ఉందండి. ఎవరన్నా రైతులు రావాలనుకుంటే నేరుగా రండి మా ఫామ్కి. నీకు గేదె మీద 10,000 20,000 నీకు తగ్గించిస్తాను. కాలం కాబట్టి గేదెలు గట్రా రేట్లు బాగా తగ్గున్నాయండి. మీకు 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉందండి. గేదె వచ్చి 1,30,000 పడుతుందండి. ఇది పొద్దున 10 సాయంకాలం 10 అండి. ఊరు ముర్రాజాతి రింగ్ అండి, రూపాకాసు రింగ్ అండి. చూడండి సార్, బన్నీ గేదెలు గట్రా మా ఫామ్లో ఉంటాయండి. ఇది పొద్దున్న 8 సాయంకాలం 8 ఇస్తుందండి. ఇది రేట్ వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇది స్టార్టింగ్ రేటు. ఈ గేదె వచ్చి 80,000 పడుతుందండి. ఇదే స్టార్టింగ్ రేట్ అండి, 80,000 పడుతుంది. ఈ గేదె వచ్చి పొద్దున్న 6 సాయంకాలం 6 12 లీటర్లు వస్తుందండి. ఇది రూపాయి రింగ్ అండి. చూడండి సార్, ఊరు ముర్రాజాతి గేదె అండి. నిన్న ఎనిందండి, దూడ పేదోడ. ఇది 6 లీటర్లు అవుతుందండి. ఇప్పుడు మీకు ఇంకా దానగాడ పెట్టుకొని ఏం చేసుకుంటే 8 లీటర్లు మీకు గ్యారంటీగా అవుతుందండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. మా ఫామ్లో 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక్క రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కరొద్దండి. ట్రాన్స్పోర్ట్ గట్రా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 గేదెలు కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీ అండి. ఎప్పుడు గట్రా మా ఫామ్లో 30 ముర్రా గేదెలు, 10 బన్నీ గేదెలు ఎప్పుడు గట్రా 40 గేదెలు ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా 40 50 ఎప్పుడు డైలీగా ఉంటాయండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.